తెలుగు కి స్వాగతం యాదాద్రి ఆలయం అభివృద్ధిలో ఉపాధి కోల్పోయిన ఆట కార్మికులను మరికొద్ది రోజుల్లో కొండపైకి అనుమతించడం కోసం ప్రభుత్వీప్ ఆరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు సమీక్ష సమావేశం నిర్వహించారు అలాగే యాదాద్రి కొండపైన కొబ్బరికాయలు కొట్టడం కోసం స్థలం డార్మెంటరీ ఆల్ నిర్మాణం కోసం ప్రజలు నీటి సదుపాయం కల్పించాలని భక్తుల సౌకర్యార్థం మూత్రశాలలు ఏర్పాటు చేయాలని సమీక్ష సమావేశంలో మాట్లాడారు ఈ నెలలోనే ఆటోలు కొండపై అనుమతించాలని నిర్ణయించుకున్నారు అందుకుగాను కొన్ని కండిషన్స్ తో సజావుగా ఆటోలు నడపాలని కృషి చేస్తున్నారు మొదటి ఘాట్ ఆటోలు అనుమతించాలని కేవలం డ్రైవర్ పాటు ముగ్గురు మాత్రమే ప్రయాణం చేయాలని నిర్ణయించి పాత బస్టాండ్ నుండి కొండపైకి ఒకే రేటు ఆటోలు కొండపైకి రావాలి అంటే వారికి లైసెన్స్ ఆటోకి ఇన్సూరెన్స్ ఫిట్నెస్ ఉండాలని సూచిస్తూ ఇవేవి లేకుంటే కొండపైకి ఆటోలకు అనుమతి ఉండదని ఇలా పలు విషయాల సమీక్ష సమావేశంలో మాట్లాడారు ఏసీబీలు వాళ్ళందరి సమక్షంలో గతంలో ఏదైతే కొండపైన ఆటోలా అనుమతిస్తానమో దాని మీద పూర్తిగా విశ్లేషించి వచ్చే భక్తులకు ఇబ్బంది కాకుండా ఆటో కార్మికులకు జీవనోపాధి గడిచే విధంగా ప్రభుత్వం మాట ఇచ్చింది కాబట్టి ఆ మాట ప్రకారం అన్ని వసతులతోటి ఎవరికీ ఇబ్బంది లేకుండా అన్ని శాఖలతోటి రివ్యూ చేసి వచ్చే భక్తులు కూడా సో ప్ర ప్రయాణం చేయడం కోసం ఆటోలను అనుమతిస్తూ సంబంధిత కమిషనర్ గారికి అదేవిధంగా ఎండోమెంట్ కూడా లేక పంపడం జరిగింది ఈ ఆరుట అభివృద్ధి గత పూర్వం వచ్చే విధంగా ఇక్కడ ఎంతో అనుభవం ఉన్నటువంటి శాశ్వత చైర్మన్ గారి ఇక్కడ ఈవో గారు సంబంధిత స్టాఫ్ కూడా పూర్తిగా సహకరించి కొండపైన గతంలో ఏ రకంగా అయితే కొబ్బరికాయలు కొట్టిరో ఆ కొబ్బరికాయలకు కూడా స్థల పరిశీలన చేసి ఒక వారం పది రోజుల్లో వచ్చే భక్తులు మొక్కు తీర్చుకొని కొబ్బరికాయ కొట్టే విధంగా గతంలో వందల సంవత్సరాల నుంచి ఏదైతే స్వామివారిని నమ్ముకొని ఇక్కడ స్వామివారి దగ్గర ఒక నిద్ర చేస్తే ఆరోగ్యపరంగా కానీ ఎవరైనా పెద్దలు చనిపోతే కూడా వాళ్ళ ఆత్మశాంతి కోసమని నిద్ర చేసే కార్యక్రమాన్ని కూడా పది రోజుల్లో డార్మెంట్రాలు కూడా పూర్తి చేయబోతున్నాం కొండపైన వచ్చే భక్తులకు రాష్ట్ర నలుమూల వచ్చే భక్తులకు కూడా అన్ని విధాల వసతులు కల్పించి మళ్ళీ పూర్వం దేవడానికి ఇలా పూర్తిగా సమీక్ష చేయడం జరిగింది ఈ విషయంలో పదకొండు తారీఖున ఎండోమెంట్రీ మినిస్టర్ కానీ ఆర్ఎండ్బి మినిస్టర్ కానీ గతంలో ఈ ప్రాంతం మీద గౌరవ ఐటీ మంత్రి శ్రీధర్బాబు కూడా మాట జరిగింది ఇక్కడ అన్ని వర్గాలు అన్ని పార్టీలు కూడా ఆటో కార్మికులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ జీవనోపాధి కోసం గతంలో కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ కూడా మేము కొండపై తాను అనుమతిస్తా అని చెప్పి అందరు కూడా చెప్పడం జరిగింది అందరి ఆలోచనలు మమేకం చేసి అందరి ఆలోచన ప్రకారం ఈ కొండను నమ్ముకొని బతికే ఆటో కార్మికులకు జీవనం గడవాలనే ఉద్దేశంతో ఇలా అన్ని శాఖలతో చర్చించి పదకొండు తారీఖు నుంచి ఆటోలు అనుమతించడం కోసం ఇలా అందరం రివ్యూ చేయడం జరిగింది కాబట్టి కొండను ఇంకా కూడా అభివృద్ధి చేయడం కోసం పార్టీలకు అతీతంగా అందరం కలిసికట్టుగా ఈ స్వామివారి సన్నిధిలో అందరం గత వందల సంవత్సరాలు జీవిస్తున్నాం కాబట్టి ఈ కొండ అభివృద్ధి కూడా మన బాధ్యతగా తీసుకొని అందరం అభివృద్ధి చేయాలి అన్ని పార్టీలు కూడా దీన్ని సహకరించాలని చెప్పి ఇలా పెద్ద ఎత్తున రివ్యూ మీటింగ్ జరిగింది ఇది దినదినాభివృద్ధిగా భక్తులకు కానీ వచ్చే ప్రయాణికులకు కానీ ఇక్కడ ఆటో కార్మికులకు అందుబాటులో ఉండే ధరలే నిర్ణయించడం జరిగింది అది కూడా ఆటో కార్మికులతో చర్చించి అది కూడా ఏర్పాటు చేస్తాం ముగ్గురు వ్యక్తులే డ్రైవర్తో పాటు నలుగురికి అనుమతిస్తామని చెప్పి ఆర్టీఏ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది పూర్తిగా సేఫ్టీ ప్రతి ఆటో కార్మికునికి ఇన్సూరెన్స్తో సహా అనుభవం ఉండాలి డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయాలి డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చెక్కింగ్లో ఎక్కడికక్కడ పాయింట్స్ ఉంటాయి ఒక పది రోజులు వాళ్ళ మీద పూర్తిగా నిఘా పెట్టి అనుభవం ఉన్న వాళ్ళనే పైకి పంపే విధంగా చర్యలు తీసుకుంటాం కాబట్టి వచ్చే భక్తులకు వసతులు ఉండాలి వాళ్ళకు కూడా సేఫ్టీ ఉండాలి ఇక్కడ నడిపే వాళ్ళు కూడా క్రమశిక్షణగా నడపడం కోసం పూర్తిగా చర్యలు అన్ని శాఖలు తీసుకున్నాం కాబట్టి పోలీస్ శాఖ ట్రాఫిక్ శాఖ ఆర్ఎన్బి వాళ్ళు ఇక్కడ సేఫ్టీ వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అసలు ఏ రకంగా అయితే ఉన్నాయో ఆర్టీసీ బస్సులను కూడా యథావిధిగా నడిపిస్తూ ఆటో కార్మికులు కొంతమంది ఇంటికి పోయి తీసుకొస్తుంటారు కొంతమంది డిపో నుంచి వస్తుంటారు కొంతమంది వస్తారు కాబట్టి డిపో నుంచి పైకి వచ్చేదానికి ఒక రేటు నిర్ణయించి ఆ రేటు ప్రకారం ఎవరైనా భక్తులు వాళ్ళ ఇంట్లో పీల్చుకుంటే వాళ్ళ ఒపీనియన్ ప్రకారం వాళ్ళ ఛార్జెస్ ఇస్తారు కాబట్టి డిపో నుంచి కొండపైకి కొండపై నుంచి డిపోకు మాత్రం ఒకటే రేటు అందరు సమిష్టిగా నిర్ణయించే రేటే ఉంటుంది ఎక్కువ తక్కువ వసూలు చేసి ప్రయాణికులను ఇబ్బంది పెట్టేది కూడా ఉండకుండా అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఏదైతే రేట్ ఫిక్స్ చేసిడో ఆ రేటు ప్రకారం ఓవర్లోడ్గా అయి ఏదైనా యాక్సిడెంట్లు కాకుండా ఆటోలు పల్టీ పడకుండా కూడా దాంట్లో మినిమం ముగ్గురు యాత్రికులనే తీసుకునే విధంగా యాత్రికులతో పాటు ఒక డ్రైవర్ ఉండే విధంగా ఆ డ్రైవర్ కూడా అనుభవం ఉండి అన్ని రకాల ఆటో ఫిట్నెస్ ఉండి అతనికి ఇన్సూరెన్స్ ఉండి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వ్యక్తులనే కొండపైకి అనుమతిస్తాం అదేవిధంగా ఆ ప్రతి ఆటోకు స్వామివారి చిత్రపటంతో పాటు దాని కింద ఒక నెంబరింగ్ కూడా ఇస్తాం కాబట్టి రోజుకు వంద ఆటోలను పైకి అనుమతిస్తాం పొద్దున ఒక షిఫ్టు సాయంత్రం ఒక షిఫ్టు స్వామివారి దర్శనం నాలుగు గంటలకే స్టార్ట్ అవుతుంది కాబట్టి కొండపైకి నాలుగు గంటల మూడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఒక షిఫ్టు ఒంటి గంట నుంచి రాత్రి పదకొండు గంటల వరకు రెండో షిఫ్ట్గా ప్రతి షిఫ్ట్కు యాభై ఆటోలు అనుమతిస్తూ కొండపైన ఇరవై ఐదు ఆటోలు కొండ కింద ఇరవై ఐదు ఆటోలు రోజుకు వంద ఆటోలకు అనుమతిస్తూ సంబంధిత అధికారులంతా అధికారులు కానీ ఇక్కడ దేవస్థానం వాళ్ళు కానీ నిర్ణయం తీసుకోని జరిగింది ఇది ఏ రకంగా వాళ్ళు నడుపుతున్నారు వాళ్ళు ఏమైనా క్రమశిక్షణ తప్పినా కానీ లేకపోతే ఏమైనా రేట్ విషయంలో కూడా మళ్ళీ అందరం కలిసి సమిష్టిగా ఒక పది రోజులు రన్ చేసి చూసిన తర్వాత మళ్ళీ ఏమైనా డిసిషన్ అందరు సంబంధిత అధికారులతో తీసుకుంటాం ఇంకా గతంలో ఏదైతే మనం మాట ఇచ్చినామో ఒక మా కాంగ్రెస్ పార్టీ అనే కాకుండా గతంలో ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు మీటింగ్ పెట్టినా ఇంకా బీజేపీ వాళ్ళు పెట్టినా ఎవరు పెట్టినా లోకల్ వాళ్ళ జీవనం గడగాలి ఎందుకంటే కొండని నమ్ముకుని గత ముప్పై సంవత్సరాలు కూర కాబట్టి అన్ని పక్షాలు కూడా ఆటోలకు అనుమతించినాయి ఇది పార్టీల పక్షాన కాకుండా ఆటో కార్మికులకు ఉపాధి కల్పించడం కోసం నిర్ణయం తీసుకున్నాం కార్లు అనేది తర్వాత ఆలోచన చేసి ఎండోమెంట్ మినిస్టర్ గారితో కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక భక్తులతోటి స్థానిక ఉన్న రోగాలతో నిర్ణయం తీసుకొని పని చేసిందే భక్తులు నిద్రపోవడానికి దానికి కూడా కొన్ని పరిధులలో ఏది ఆ మండపంలో రాకుండా దాన్ని సపరేట్ ఏర్పాటు చేసి ఏమైనా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కానీ ఎవరైనా పెద్దలు జరిగిపోతే కానీ ఆ సెంటిమెంట్ను పాత సెంటిమెంట్ను మళ్ళీ పునరుద్ధరిస్తున్నాం అది బహుశా పది రోజులలో అది కూడా ఇంప్లిమెంట్ కాబోతుంది డార్మిట్రాలు కొబ్బరికాయ కొట్టడం ఆటో కార్మికులు ఇవన్నీ వేగవంతం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు షాస్ చైర్మన్ ఆలయ సిబ్బంది కూడా యాక్టివ్ పనిచేస్తున్నారు సమ గతంలో కొన్ని నిర్ణయాలు వైటీడే ఉండడం వల్ల గతంలో కొంత అది సమన్వయం లేకుండా జరిగింది ఇప్పుడు అందరూ కలిసి సమ సమన్వయంగా భక్తులకు అన్ని విధాల వసతులు కలవడానికే ప్రయత్నం